భారతీయ కుటుంబాలను మళ్లీ డొనాల్డ్ ట్రంప్ టార్గెట్ చేశాడు. ఇప్పటికే హెచ్ వన్ బి వీసా దరఖాస్తు ఫీజును లక్ష డాలర్లకు పెంచి షాక్ ఇచ్చాడు. దీని ఎఫెక్టే భారతీయులపైనే ఎక్కువగా పడుతుంది. ఇప్పుడు వీసాల్లో మరో కొత్త నిబంధనను ట్రంప్ ప్రభుత్వం తీసుకొచ్చింది. H one B, L one ఇండిపెండెంట్ల వీసాల్లో automatic పొడిగింపులను రద్దు చేసింది. అమెరికాలో ఉండి పనిచేసే భారతీయుల వీసా పొడిగింపులు మునుముందు ఉండవన్న మాట. దీంతో భారతీయ కుటుంబాలకు భారీ దెబ్బ పడుతుంది. ఆర్థికంగా తలకు మించిన భారంగా మారనుంది. అసలు ఎందుకు ట్రంప్ ఈ నిర్ణయం తీసుకున్నాడు? భారతీయులనే టార్గెట్ చేస్తున్నాడా? Let's watch.
భారతీయులపై డొనాల్డ్ ట్రంప్ కక్ష కట్టాడా? అమెరికా వీసాలో మళ్లీ కొత్త నిబంధన తెచ్చాడా? ఇండియన్లపై లేబర్ డిపార్ట్మెంట్ అక్కసేంటి? వీసాల విషయంలో అమెరికా మరో కీలక నిబంధనను తెచ్చింది. అక్టోబర్ ముప్పైతో వర్క్ పర్మిట్లను ఆటోమేటిక్గా పొడిగించే ప్రక్రియను రద్దు చేసింది. ఈ మార్పు భారతీయ వలసదారులపై తీవ్ర ప్రభావం చూపే అవకాశం ఉంది. భార్య లేదంటే భర్త అమెరికాలో వీసాపై పనిచేస్తున్నట్లయితే ఇది వారిపై తీవ్రమైన ప్రభావం చూపుతోంది. అసలు వీసా నిబంధనల్లో ఎలాంటి మార్పు తెచ్చిందో ఇప్పుడు చూద్దాం. ఎవరైనా సరే అమెరికాలో విదేశీ ఉద్యోగిగా చట్టబద్ధంగా పనిచేయాలంటే అందుకు ఈఏడి అనే పత్రం అవసరం. ఈఏడి అంటే ఎంప్లాయ్మెంట్ ఆథరైజేషన్ డాక్యుమెంట్. ఇది ఒక రకమైన అనుమతి పత్రం. దీనికి కూడా గడువు ఉంటుంది. ఇంకా సింపుల్ గా చెప్పుకుందాం. అమెరికాలో ఎవరైనా ఉద్యోగిగా పనిచేస్తున్నారని అనుకుందాం. వారి వర్క్ పర్మిట్ ముగిసిపోయినా అమెరికాలోనే పనిచేసేవారు. అందుకు కారణం ఆటోమేటిక్ వీసా గడువు పొడిగింపునకు ఐదు వందల నలభై రోజుల సమయం అమెరికా ఇచ్చేది. అమెరికాలో పనిచేసుకుంటూనే ఆ సమయంలోనే వాళ్లు మరోసారి వర్క్ పర్మిట్ కు పత్రాలను దాఖలు చేసుకునేవారు. ఇక ముందు అలా చేసుకునే అవకాశాన్ని అమెరికా రద్దు చేసింది. ఉదాహరణకు ఎవరైనా హెచ్ వన్ బి వీసాపై అమెరికాలో పనిచేస్తుంటే వారికి వర్క్ పర్మిట్ మూడేళ్లు ఉంటుంది. మరో మూడేళ్లు ఆ వర్క్ పర్మిట్ ను పెంచుకునేందుకు అవకాశం ఉంటుంది. అయితే అందుకు సంబంధించి పత్రాలను సమర్పించేందుకు ఐదు వందల నలభై రోజులు గడువు ఉండేది. ఇప్పుడు ఆ గడువును అమెరికా తొలగించింది. సింపుల్ గా చెప్పాలంటే మూడేళ్లకు హెచ్ వన్ బి వీసా గడువు ముగుస్తోంది. ఆ తర్వాత తట్టాబుట్టా సర్దుకొని అమెరికాను వీడి హెచ్ వన్ వీసాపై వెళ్లిన వారు స్వదేశాలకి వెళ్లిపోవాల్సి ఉంటుంది. వర్క్ పర్మిట్ పునరుద్ధరణ పెండింగ్ లో ఉన్నా సరే అమెరికాలో ఉండడం ఇక ముందు కుదరదు. పత్రాల తనిఖీ జాప్యమైన ఉద్యోగం కోల్పోవాల్సిందే. మరీ దారుణమైన విషయం ఏమిటంటే విదేశీ ఉద్యోగులు ఎలాంటి తప్పు చేయకపోయినా అమెరికన్ వ్యవస్థలు నెమ్మదిగా పనిచేసినా వెంటనే ఆ దేశం విడిచి వెళ్లిపోవాల్సి వస్తోంది. ఇది భారతీయ కుటుంబాలకు ఎందుకు ముఖ్యం? అమెరికాలో భారతీయ చాలా మంది నిపుణులు హెచ్ వన్ బి వీసాపైనే పనిచేస్తున్నారు. వారి జీవిత భాగస్వాములు ఈఏడి ఆధారంగా ఉద్యోగాలు చేస్తున్నారు. ఇప్పుడు ఈఏడి ఉద్యోగాలు ప్రమాదంలో పడ్డాయి. ఈఏడి అంటే ఎంప్లాయ్మెంట్ ఆథరైజేషన్ డాక్యుమెంట్. ఈఏడి అంటే ఉద్యోగ గుర్తింపు పత్రం. ఈ మార్పు H one B, L one వీసాతో పాటు ఈ వీసా పొందిన వారు శరణార్థులను ఆశ్రయం కోరే వారిపై తీవ్ర ప్రభావం చూపుతోంది. ఈ వర్గాల్లో ఎవరు ఉన్నా వర్క్ పర్మిట్ లేకపోతే బలవంతంగా ఉద్యోగం మానేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఈ దెబ్బతో వేల మంది భారతీయ కుటుంబాల ఆదాయంపైనే దెబ్బపడే అవకాశం ఉంది. ఇంటి రుణాల చెల్లింపు, పాఠశాలల ఫీజులు, నిత్యావసరాలపై తీవ్ర ప్రభావం పడుతోంది. ఈ చర్యతో చాలా మందికి ఎలాంటి ముందస్తు హెచ్చరిక లేకుండానే దేశం నుండి గెంటేసే అవకాశం ఉంది. ఆటోమేటిక్ వీసా పొడిగింపును అమెరికా ఎందుకు రద్దు చేసింది? దీనికి అమెరికా చెబుతున్న మాట జాతీయ భద్రత కోసమని అమెరికా సిఐఎస్ చెబుతోంది. సిఐఎస్ అంటే సిటిజన్షిప్ అండ్ ఇమిగ్రేషన్ సర్వీస్. ఇక్కడ ఆటోమేటిక్ వీసా పొడిగింపునకు సంబంధించిన పత్రాలను సమగ్రంగా పరిశీలించడానికి ఎక్కువ సమయం కావాలని సిఐఎస్ చెబుతోంది. ఎవరైనా వర్క్ పర్మిట్ ను పొడిగించుకునేందుకు కనీసం నూట ఎనభై రోజుల ముందే దరఖాస్తులను సమర్పించాలని సూచిస్తోంది. కానీ ఈ నూట ఎనభై రోజుల సమయం సరిపోదని నిపుణులు వివరిస్తున్నారు. ఎందుకంటే ఇప్పటికే ఇమ్మిగ్రేషన్ విభాగంలో భారీ ఆలస్యం అవుతోంది. దరఖాస్తులను క్లియర్ చేయడానికి కొన్ని నెలల సమయం పడుతోంది. ఇప్పటికే వీసాపై అమెరికా కొత్త నిబంధనలు తెచ్చింది. నిన్న మొన్నటి వరకు హెచ్ వన్ బి వీసా దరఖాస్తునకు రెండు వేల డాలర్ల ఫీజును మాత్రమే అమెరికా వసూలు చేసింది. ఇప్పుడు ఆ దరఖాస్తు ఫీజును ఏకంగా లక్ష డాలర్లకు పెంచేసింది. ఆ ఫీజును కంపెనీలు చెల్లించాల్సి ఉంటుంది. నిజానికి ఉద్యోగులకు ఏటా చెల్లించే జీతాల కంటే ఈ ఫీజు ఎక్కువ. యూనివర్సిటీల్లో హెచ్ వన్ బి వీసాదారుల నియామకాలను నిలిపివేయాలని ఫ్లోరిడాలోని స్థానిక ప్రభుత్వం ఒత్తిడి చేస్తోంది. అమెరికన్లకే ప్రాధాన్యం కల్పించాలని డిమాండ్ చేస్తోంది. ఓవరాల్ గా చూస్తే విదేశీ కార్మికులపై నియంత్రణను అమెరికా మరింత కట్టుదిట్టం చేస్తోంది. అయితే పరిస్థితి నుంచి గట్టెక్కడమెలా? అమెరికాలో ఉన్నవారు ఆటోమేటిక్ వీసా పొడిగింపును ఎలా పొందాలి? అమెరికాలో పనిచేస్తున్న భారతీయులు లేదా తమ జీవిత భాగస్వామి వెంటనే మీ వీసాను ఈఏడి స్థితిని తప్పనిసరిగా చెక్ చేసుకోండి. కొత్త నిబంధనలు అక్టోబర్ ముప్పై ఒకటి నుంచి అమల్లోకి వచ్చాయి. ఒకవేళ మీ వర్క్ పర్మిట్ గడువు ముగిసిపోయి ఉంటే పునరుద్ధరణ అవసరమో లేదో చూసి వెంటనే దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు బఫర్ పీరియడ్ లేదు, ఆటోమేటిక్ పొడిగింపు అస్సలే లేదు. ఇప్పుడు కేవలం డాక్యుమెంట్ల పరిశీలన, అందుకోసం వేచి ఉండే సమయం మాత్రమే ఉంది. ప్రస్తుతం ట్రంప్ ప్రభుత్వం తెచ్చిన మార్పుతో అమెరికాలో ఉండే భారతీయ కుటుంబాలకు భారీ దెబ్బే పడుతోంది. ఒకరి ఉద్యోగం పోతే కుటుంబ ఆర్థిక పరిస్థితి మొత్తం తలకిందులవుతోంది. ఎలాంటి తప్పు చేయకపోయినా దీని బారిన పడి భారతీయులు స్వదేశానికి తిరిగి రావాల్సిన పరిస్థితి ఏర్పడుతోంది. అమెరికాలో ఇప్పటికే వీసా నిబంధనలు సంక్లిష్టంగా మారాయి. ఇలాంటి తరుణంలో మరో దెబ్బ పడడం జీర్ణించుకోలేని విషయం. మరోవైపు భారతీయ వలసదారులపై ట్రంప్ ప్రభుత్వం తన కడుపు మంటను వెళ్లగక్కింది. తాజాగా అమెరికాకు చెందిన లేబర్ డిపార్ట్మెంట్ ఎక్స్ వేదికగా ఒక యాడ్ వీడియోను విడుదల చేసింది. హెచ్ వన్ బి వీసా దుర్వినియోగం కారణంగా విదేశీ కార్మికులతోనే ఉద్యోగాలు భర్తీ అవుతున్నాయని వెల్లడించింది. యువ అమెరికన్ల అమెరికా డ్రీమ్ దోపిడీకి గురవుతోందని ఆరోపించింది. హెచ్ వన్ బి వీసాల్లో డెబ్బై రెండు శాతం భారతీయులకే వెళ్తున్నాయని ఓ గ్రాఫ్ రూపంలో వెల్లడించింది.
ఈ వీసాల్లో ఏమైనా అవకతవకలు జరుగుతున్నాయా అన్నది గుర్తించేందుకు ప్రాజెక్టు ఫైర్ వాల్ పేరిట లేబర్ యాక్ట్ ఆడిట్ నిర్వహిస్తోంది. అదే సమయంలోనే ఈ యాడ్ను పోస్ట్ చేసింది. భారతీయ ఎగుమతులపై యాభై శాతం సుంకాలను ట్రంప్ విధించాడు. ఇప్పుడు అమెరికాకు భారతీయులు రాకుండా అడ్డుకునే ప్రయత్నం ట్రంప్ యంత్రాంగం చేస్తోంది. మొత్తంగా అమెరికన్ల చర్యలు చూస్తే భారత్ను, భారతీయులను టార్గెట్ చేస్తున్నట్టు స్పష్టంగా కనిపిస్తోంది.